చంద్రగిరి నియోజకవర్గం పరిధిలోని tirupati రూరల్ మండలం ఉమ్మడి శెట్టిపల్లి పంచాయతీ ycp నాయకుల ఆధ్వర్యంలో నిర్వహించిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి బర్త్డే వేడుకలకు చంద్రగిరి నియోజకవర్గ పార్టీ ఇన్ఛార్జ్ చెవిరెడ్డి మోహిత్ రెడ్డికి స్థానిక నేతలు ఘనస్వాగతం పలికారు. ఆయనపై పూలవర్షం కురిపించి హారతులు పట్టి సాదరంగా ఆహ్వానించారు. ఈ కార్యక్రమాలు ఏర్పాటు చేసిన భారీ కేక్ను కట్ చేసి చెవిరెడ్డి మోహిత్ రెడ్డి స్థానిక నాయకులకు తినిపించారు. అనంతరం అన్నదానం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
మా ప్రీతమ నాయకుడు వైఎస్ఆర్సీపీ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు మంగళంలో ఉన్న మా కార్యకర్తలు, నాయకులు, అదేవిధంగా ప్రజలందరూ కూడా మా నాయకుడు పుట్టినరోజు మేము ఘనంగా జరుపుకుంటామని చెప్పి కొన్ని వందలాది మంది వచ్చి ఇక్కడ ఈరోజు కేక్ కటింగ్, అదేవిధంగా అన్నదానానికి పాల్గొనడం జరిగింది. నిజంగానే ఇంత ప్రజా అభిమానం ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు దేశంలోనే ఏ నాయకుడు ఈ స్థాయిలో ప్రజాభిమానం ఉండదని ఇక్కడ ద్వారా తెలియజేస్తున్నాను. తప్పకుండా మళ్ళీ కూడా ఈరోజు కూటమి ప్రభుత్వం చేసే అరాచక పాలన తొందరలోనే తొలగి మళ్ళీ మంచి రోజులు జగనన్న తీసుకువస్తాడని చెప్పి ఈరోజు తెలియజేస్తూ, మరొకసారి మా కార్యకర్తలు, మా నాయకులు, అదేవిధంగా పెద్దలందరూ తరపుగా నేను కూడా జగనన్నకి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నా.
ఈరోజు చెట్టుపల్లి గ్రామ పంచాయతీలో, ఉమ్మడి గ్రామ పంచాయతీలో ఉండే కార్యకర్తలందరూ కలిసి ఈరోజు మన మడమ తిప్పని, మాట తప్పని, మన డేరింగ్ అండ్ డాషింగ్ మన ప్రీతమ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారి జన్మదిన వేడుకలు చెట్టుపల్లి పంచాయతీలో అట్టహాసంగా జరుపుకోవడానికి ఈ కార్యక్రమానికి మోహిత్ రెడ్డి రావడం మాకు ఎంతో ఆనందాన్ని ఇచ్చింది. ఈరోజు పండుగ వాతావరణం కనిపిస్తూ ఉంది ఈ చెట్టుపల్లి పంచాయతీలో మా కార్యకర్తల ముఖాల్లో. చాలా రోజుల తర్వాత అత్యంత గ్రాండ్గా ఈరోజు ఈ సెలబ్రేషన్ జగన్మోహన్ రెడ్డి సెలబ్రేషన్ చేశాం. రాబోయే రోజులంతా కూడా మందే కూటమి పాలన చేస్తున్న అరాచకాలందరూ కూడా జనాలు అర్థం చేసుకున్నారు. ఇప్పుడిప్పుడే ఇన్ని మోసాలకి జనాలు కూడా స్పందన బ్రహ్మాండంగా ఉంది. ఈరోజు దానికి నిదర్శనమే ఈరోజు ఇంతమంది యూత్, ఇంతమంది ప్రజలు ఇక్కడ ఈ జన్మదిన వేడుకలో పాల్గొనడానికి ఇది ఒక్కటే నిదర్శనం. ఎన్ని కుట్రలు చేసినా, ఎన్ని కుతంత్రాలు చేసినా సూర్యుడిని అరిచేతిలో ఆపలేరు. That is Jagan Mohan రెడ్డికి కూడా అదే వర్తిస్తుంది. ఖచ్చితంగా 2029లో అక్కడ జగన్మోహన్ రెడ్డి గెలుస్తాడు, ఇక్కడ మన మోహిత్ రెడ్డి ఘన విజయం సాధిస్తాడు. పుట్టినరోజు తర్వాత మనం అందరం కూడా చెట్టిపల్లిలో సైనికుల్లాగా పనిచేయాలని, ఐకమత్యంతో సైనికుల్లాగా చెట్టిపల్లి పంచాయతీ కార్యకర్తలందరూ కూడా ఐకమత్యంతో పనిచేయాలని ఈరోజు జగన్మోహన్ రెడ్డి జన్మదినం రోజు సాక్షిగా చెప్తున్నాం. మీరందరూ ఖచ్చితంగా ఐకమత్యంతో పనిచేయాలి. మళ్ళీ మనం మోహిత్ రెడ్డిని ఇక్కడ, అక్కడ జగన్మోహన్ రెడ్డిని గెలిపించుకోవాలి. ఈ ఉత్సాహం ఇట్టే కంటిన్యూ చేయాలి. ఈ కార్యక్రమానికి కష్టపడిన ప్రతి నాయకులందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ అందరూ కూడా ఇలాంటి ఐకమత్యంతోనే ప్రతి కార్యక్రమం జయప్రదం చేయాల్సిందిగా కోరుకుంటూ మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ జై జగన్, జై మోహిత్ రెడ్డి. మన అతి ఎన్ని కుట్రలు కుతంత్రాలు చేసి మన ప్రియతమ నాయకుల్ని భాస్కర్ రెడ్డి గారిని జైల్లో పెట్టుండారు. ఎన్నో రోజులు ఆపలేరు. ఆయన అతి త్వరలో డైనోసర్ లాగా మన ముందుకు వస్తాడు. ఇదే చెట్టిపల్లి పంచాయతీలో బ్రహ్మాండమైన ర్యాలీతో భాస్కర్ రెడ్డి గారిని ఆహ్వానిస్తున్నాం. మంచి చేసే వాళ్ళకి ఎప్పుడు కష్టాలు ఉంటాయి. ఆ కష్టాల నుంచి బయటపడేదానికి అతి త్వరలోనే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు వస్తారు. అప్పుడు మనందరం కూడా ఇదే విధంగా ఆయనకి స్వాగతం చెప్తూ ఇదే విధంగా కార్యక్రమాలు జయప్రదం చేసుకుంటామని మనవి చేస్తూ నిరుత్సాహపడాల్సింది మళ్ళలేదు. భాస్కర్ రెడ్డిని పెట్టిన మనకు ఇంకో ఇద్దరు భాస్కర్ రెడ్డిని దేవుడిచ్చున్నాడు. అది మోహిత్ రెడ్డి రూపంలో, హర్షిత్ రెడ్డి రూపంలో. కార్యకర్తలకు కష్టం వస్తే ఒక్క పిలుపు చెప్పండి, అందరం వచ్చి ఉంటాం. దయచేసి ఈ ఐకమత్యాన్ని పోగొట్టుకోవద్దండి అని మనవి చేస్తూ.